మండలం ఉప్పలపాడు అనేటువంటి గ్రామంలో ఇక్కడ ప్రధానంగా మనం ఇట్లా ఒకసారి జూమ్ చేసి చూస్తే ఇక్కడ స్వయంభూ అనేటువంటి శివలింగం ఇక్కడే వెలిసింది. అంటే శ్రీశైలంలో స్వయంభూ శివుడు ఎట్లయితే శివలింగాకారంలో ఉన్నారో ఇక్కడ ఉందని చెప్పుకోక తప్పదు. అదే రకంగా ఇదే ఓర్వకల్లు మండలంలో రాక్ గార్డెన్స్ అనేటువంటి దాన్ని ప్రభుత్వం గుర్తించి ఏపీ టూరిజం ప్లేస్గా తీస్తూ అక్కడ వింతలు ఉన్నాయని చెప్పేసి అనేక షూటింగులు జరిగాయి. కానీ ఈ యొక్క ఉప్పలపాడు గ్రామంలో ఉన్నటువంటి కొండ ఈ యొక్క రాక్ గార్డెన్ని తలదన్నే రీతిలో ఇక్కడ చూస్తే మనం ఎన్నో అద్భుతాలు ఈ ఈ గుండ్లను చూస్తే ఒకసారి బాగా పరిశీలిస్తే తర్వాత ఇక్కడ ఒక సింహం ఆకారంలో కావచ్చు, ఇంకొక ఆకారంలో, అంటే ఇట్లా మనం కొండని చూస్తే మనం ఒక ప్లేస్ నుండి మాత్రమే తీస్తున్నాం. ఈ కొండ ఇక్కడ నుండి దూరంలో ఇక్కడ ఆ గుండ్లను చూస్తే ఒక వింత వింత ఆకారంలో, అంటే పులి ఆకారం కావచ్చు, కుక్క ఆకారం, సింహ సింహ సింహం ఆకారం, వివిధ రకాలైనటువంటి ఆకారాలతో ఇక్కడ ప్రకృతి సిద్ధంగా ఏర్పడినటువంటి రాక్స్, అంటే రాక్స్ అంటే ఈ రాళ్లతో ఉన్నటువంటి కొండ. ఇటువంటి ప్లేస్ను ఈ ప్రాంతంలో ఇక్కడ ఇంకొకటి చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే ఇక్కడ స్వయంభూగా వెలిసినటువంటి లింగం ఉండడం, తర్వాత సుదూర ప్రాంతాల నుండి కూడా ఇక్కడికి భక్తులు జిల్లాల మన జిల్లా నుండే కాకుండా వేరే జిల్లాల నుండి కూడా ఇక్కడికి భక్తులు వస్తూ వచ్చిపోతూ ఉంటారు. కాబట్టి ఈ యొక్క ప్రభుత్వం వారు ఇప్పుడైనా కూడా ఈ యొక్క రాక్ గార్డెన్ని తలపించే తలదన్నేటువంటి రీతిలో ఉన్నటువంటి ఈ కొండని ఒక ఏపీ టూరిజం ప్లేస్గా తీర్చిదిద్దితే గాన చాలా బాగుంటుంది. తర్వాత ప్రభుత్వ ఈ యొక్క అందాలను కూడా ప్రజలకు చూపించగలిగినటువంటి వాళ్ళు అవుతారు అని చెప్పేసి ఇక్కడ ప్రజలు అంటూ ఉంటారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ప్రభుత్వం ఇలాంటి దాన్ని గుర్తించాలని చెప్పేసి ఇక్కడ ప్రజలు మనం ఒక వ్యక్తిని కలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే కూడా ఈ ప్రాంతం ఉప్పలపాడు అనేటువంటి గ్రామంలో రాక్ గార్డెన్స్ కంటే కూడా అద్భుతమైనటువంటి విశేషాలు ఉన్నాయి. ఇది ఏపీ టూరిజం వాళ్ళు గుర్తిస్తే బాగుంటుంది అంటారా, ఏమంటారు?
మాకు మా దేవుడు మాకు సహకరిస్తే మేము గవర్నమెంట్ అవసరం లే, మాకు ఏది అవసరం లే. మేము
అది కాదు, సమాజానికి సహకరించే దేవుని పక్కకు పెట్టు. ఇక్కడ స్వయంభూ శివలింగం వెలిసింది. తర్వాత ఈ ప్రాంతము వింతలతో కూడుకున్నటువంటి గుండ్లున్నాయి. దీన్ని టూరిజం ప్లేస్ గుర్తిస్తే ఎట్లుంటుంది ఏంటున్నా?
టూరిజం మీకు అన్ని హోమము అభిషేకము అన్నీ అయిపోయిన తర్వాత మీకు కొన్ని వింతలు ఉండయి, అన్నీ మీకు చూపిస్తాం.
ఓకే సరే, ఇప్పుడు ఈ ఈ మనం ఒక్కసారి ఈ గుండుని పరిశీలిస్తే ఇక్కడ అంటే రాక్ గార్డెన్ కాడ ఒకే ఒకటి ఒకే ఏదో ఒక చిన్నదాన్ని చూపించి వింతలోకంగా పెట్టి, అంటే అది హైవే దగ్గర ఉంది కాబట్టి ఆ రకంగా దాన్ని ఇది చేసినారు తప్ప మామూలుగా అయితే కింద ఇంత వింతలుతో కూడుకున్నటువంటి ఇంతే కాకుండా ఈ ప్రాంతానికి సంబంధించి ఇప్పుడు చింతలపల్లె, పాలకొలను, ఇటు బుక్కాపురం ఈ ప్రాంతంలో చూసుకుంటే ఈ కొండలు ఒక అద్భుతమైనటువంటి గుండ్లు ఇక్కడ కనపడతాయి. ప్రభుత్వం ఇప్పటికైనా కూడా ఈ ఏరియాలో ఇండస్ట్రీలు పెడుతున్నారు. ఈ ఇండస్ట్రీలు పెట్టే ఈ క్రమంలో కూడా ఈ ప్రాంతాన్ని ఒక టూరిజం ప్లేస్గా గుర్తిస్తే ఎన్నో అద్భుతాలు అద్భుతాలని ప్రపంచానికి చూపించినటువంటి వారవుతారని చెప్పేసి ఇక్కడి ప్రజలు కోరుతా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Uppalapadu, Orvakal మండలం.